ఇదంతా కూడా ఆ అనురాధ ఆర్యవర్ధనే చేసింది. ఇక నువ్వేం ఆలోచించకుండా ఇదిగో ఈ ఫైల్ మీద నువ్వు కంప్లైంట్ ఇస్తే సరిపోతుంది. ఆ అనుని అరెస్ట్ చేసి తీసుకెళ్తారు, ఒకే ఒక్క సంతకం అని అంటూ ఉంటే ఇంకా ఏం ఆలోచిస్తున్నావు అజయ్? వదినా అని ఆలోచిస్తున్నావా? ఇప్పుడు నేను కంప్లైంట్ చేస్తే అరెస్ట్ చేస్తారని ఆలోచిస్తున్నావా అని విధంగా అంటూ ఉండగా చాలా ఆపు జలేందర్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అయినా ఎందుకు అజయ్ నువ్వు కంప్లైంట్ ఇవ్వాలని నువ్వెందుకు అనుకుంటున్నావు? ఆ జలేందర్ చెప్పాడని నువ్వు కంప్లైంట్ ఇవ్వొద్దు అజయ్. ఎందుకంటే ఆర్య నీ కోసం ఎంత చేశాడో ఒక్క క్షణం ఆలోచించు, అప్పుడు నీకే అర్థమవుతుంది. నీ కోసం ఆస్తిని వదిలి దూరంగా వెళ్ళిపోయాడు. నువ్వు ఆఫీస్కి రమ్మనగానే నీ కోసం వచ్చాడు అజయ్. నువ్వు జలేందర్ మాటలు నువ్వు పట్టించుకోకు, నువ్వు కంప్లైంట్ ఇవ్వద్దు. మీ అన్నయ్య గురించి నువ్వు బాగా ఆలోచించు అని ఈ విధంగా అంటూ ఉంటే చాలమ్మా ఎనఫ్, ఆపుతావా అని విధంగా అనగానే అలానే షాకింగ్గా శారదాదేవి చూస్తూ ఉంటుంది. ఏంటజయ్, అయినా ఏంటత్తయ్య అతనేం చేయాలనుకున్నాడో తనని చేయనివ్వండి అని మీరా అనగానే, లేదమ్మా నేను ఇప్పుడే తనపై కంప్లైంట్ చేస్తాను అని విధంగా అంటూ వెంటనే అలా సైన్ చేయగానే ఇదిగో శైలేందర్ వెంటనే కంప్లైంట్ చేశాను అని విధంగా అంటూ వెంటనే ఆధారాన్ని జలేందర్ చేతిలో పెట్టేసి అక్కడి నుండి వెళ్ళిపోగానే శారదాదేవి బాధపడిపోతూ వెళ్తూ ఉంటుంది. అంతలో ఇంకేంటి, నీ చేతిలో ఆధారం వచ్చింది కదా, త్వరగా నీ పనిని పూర్తి చేయి అని మీరా అనగానే సరే మీరాజీ అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు అను బాధపడిపోతూ ఉంటుంది. అంతలో సెంటే వచ్చి, ఏంటనో నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఎలా చెప్పు, ఇంట్లో అందరూ కూడా బాధపడుతున్నారు, నువ్వు కనీసం జ్యూస్ అయినా తాగకుంటే ఎలా చెప్పు, ఇదిగో ఈ జ్యూస్ అయినా తాగు. వద్దు సార్, నాకు తాగాలని అనిపించట్లేదు. అను అలా అంటే ఎలా చెప్పు అని ఈ విధంగా అంటూ ఉండగా ఇక అదే సమయానికి పోలీసులు వస్తారు. పోలీసులను చూసిన అను జెండే ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీరు పోలీస్ స్టేషన్కి రావాలి అని విధంగా చెప్పగానే, ఏంటి అనురాధ ఆర్యవర్ధన్ని పట్టుకొని స్టేషన్కి రావాలని అంటున్నారా? అవును, అనురాధ ఆర్యవర్ధన్ మీద కంప్లైంట్ రేస్ చేయడం జరిగింది. సో అందుకే ఇన్స్ట్రక్షన్ కోసం మేము అనురాధ గారిని తీసుకెళ్ళక తప్పదు, మీరు మాకు కోఆపరేట్ చేయాలి. లేదు, అలా జరగదు. ఆఫీస్లో డబ్బులు పోయాయని, అలాగే కాన్ఫిడెన్షియల్గా డీల్ చేస్తున్న ఫైల్ని దొంగలించిందని కంప్లైంట్ చేయడం వల్ల మేము ఆ విధంగా చేయక తప్పదు. అంతలో ఆర్య వస్తాడు. జెండే నువ్వు ఉండు జెండే, మీ పని మీ డ్యూటీ మీరు చేయండి అనే విధంగా అనగానే రండి మేడం అనే విధంగా అంటూ తీసుకెళ్తూ ఉండగా అమ్మా అనే విధంగా అంటూ అక్కి పరిగెత్తుకుంటూ వస్తుంది. అక్కిని చూసిన అను చాలా బాధపడిపోతూ ఉంటుంది. వెంటనే జెండే ఎత్తుకొని బాధపడకమ్మా, ఎలాగైనా మళ్ళీ అను తిరిగి వస్తుంది అని సండే నచ్చ చెప్తూ ఉంటే అను నువ్వు అంతలో మీడియా వాళ్ళు వస్తారు. మేడం, అనురాధ ఆర్యవర్ధన్ గారయ్యుండి మీరు ఈ విధంగా చీప్గా చేయడం ఏంటి మేడం? ఒక ఫైల్ని దొంగలించడం ఏంటి? అందులో ఉన్న డబ్బులు కూడా పోయాయని చెప్తున్నారు. మీ మీద కంప్లైంట్ చేశారు స్వయంగా అజయ్ వర్ధన్ గారే. అంటే మీరిందరు కలిసే మోసం చేశారా? మీరు ఆస్తి ఇచ్చినట్టే ఇచ్చి ఆస్తిని ఎలాగైనా చేజిక్కించుకోవడానికే ఇదంతా పక్కా ప్లాన్ వేశారా? లేదు, మా సార్ని ఏమనకండి, ఆయనకు ఏమీ తెలియదు. అంటే ఇందులో మీ పాత్ర మాత్రమే ఉందా? ఆపండి, నిజ నిజాలేంటో అతి త్వరలో బయటపడతాయి అని విధంగా ఆర్య అనగానే మీడియా జనాలంతా అలానే చూస్తూ ఉంటారు. నువ్వేం తప్పు చేయలేదని నేను నిరూపిస్తానను, వాళ్ళ డ్యూటీ వాళ్ళని చేసుకునివ్వు, నువ్వు నిర్భయంగా నిన్ను నేను బయటికి తీసుకొని వస్తాను అని విధంగా అనగానే వెంటనే ఇక జీప్లో కూర్చోగానే అమ్మా అనే విధంగా అంటూ అక్కి పిలవగానే అను బాధగా దీనంగా అక్కినే చూస్తూ ఉంటుంది. వెంటనే అక్కడి నుండి పోలీసులు అనుని తీసుకెళ్తారు. ఏంటార్య, నువ్వు ఇంత సైలెంట్గా ఉండటం వల్ల ఇప్పుడు అనుకి ఎలాంటి పరిస్థితి వచ్చిందో చూసావా? జెండే నాలో ఉన్న మంచితనాన్ని మాత్రమే చూశారు. ఇకపై నేనేంటో చూపించాల్సిన సమయం వచ్చింది. నేను ఎలా ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఆస్తినిచ్చేసి నేను కట్టుబట్టలతో సహా ఇంటి నుండి బయటికి వచ్చేసాను. కానీ ఇప్పుడు ఈ ఆర్యవర్ధన్ అంటే ఏంటో చూపిస్తా అని ఆర్య అంటూ ఉంటాడు. మీరు చెప్పినట్టుగానే చేసేసాను మేడం. ఇప్పుడు ఆ అనుని పోలీసులు తీసుకెళ్లారు. నువ్వు అనుకున్నట్టుగానే జరిగింది కదా శైలేందర్. ఏంటి మేడం, అసలు ఇందులో అనుది తప్పేం లేదని అనిపిస్తుంది. అను మారువేషంలో కంపెనీకి రావటం వెనుక ఉద్దేశం ఏంటంటే ఎలాగైనా రాజనందిని టెక్స్టైల్ సంస్థని కాపాడాలని అలా చేసింది. కానీ నువ్వు మాత్రం ఫైల్ని పొద్దున్నే తీసుకుని రమ్మన్నావంటే ఖచ్చితంగా నువ్వు ఇదేదో చేస్తావని అనుకున్నాను జలేందర్, అలాగే చేశావు. అంటే ఆ మీడియాను పిలిపించింది కూడా నువ్వే కదా? ఇదంతా తెలుసు కదమ్మా, మరి తెలిసి కూడా ఎలా అయితే ఏంటి, ఆ అనుని మాత్రం మనం పోలీస్ స్టేషన్లో ఉంచగలిగాము. కానీ ఆర్యవర్ధన్ గారి గురించి నీకు తెలియదు, ఒక కోణం మాత్రమే తెలుసు. ఆయన జోలికి వస్తే మందలిచ్చి వదిలేస్తారేమో, కానీ ఆయనకు నచ్చిన వారి జోలికి వస్తే మాత్రం మరణమే రుచి చూపిస్తాడు. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండాలి. దీని వెనుక కథంతా నడిపించింది నువ్వే కాబట్టి ఖచ్చితంగా ఆర్యవర్ధన్ నిన్నేమైనా చేస్తాడు. నువ్వు మాత్రం జాగ్రత్తగా ఉండు. అయితే సెక్యూరిటీని బలంగా పెట్టుకుంటాను. ఎంతమందిని పెట్టుకున్నా ఆర్యవర్ధన్ గారి దగ్గర నీ పప్పులు మాత్రం ఉడకవు అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే, రేయ్ మీరు నా దగ్గరే ఉండండి రా, ఇంకో 10 మంది సెక్యూరిటీ గార్డులను తీసుకుని రండి రా అని జలేందర్ చెప్తూ ఉంటారు. మరోవైపు అజయ్, ఎరన్ అజయ్ నోరు తీయరా, ఏంటత్తయ్య మీతో మాట్లాడకూడదని అనుకుంది ఉన్నారు కదా, మరి ఎందుకు మీరు ఫోర్స్ చేస్తున్నారు? మీరా నీకు తెలీదు, మీ మంచి కోసమే నేను అజయ్తో మాట్లాడదలుచుకున్నాను. మా మంచి కోసమా? ఏముంది అమ్మా, ఏంటమ్మా అయినా ఇదంతా చేసింది ఈ జలంధరే. ఈ జలంధర్ని ఇంట్లోకి రానివ్వకుండా ఉంటే ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఎందుకమ్మా అతన్ని అంటావు? అయినా ఒకరు చెప్తే నేను నేర్చుకోవాల్సిన స్థితిలో నేను లేను. అది కాదురా, ఆ కంప్లైంట్ని వెనక్కి తీసుకో, మీ మంచి కోసమే చెప్తున్నాను. ఎందుకంటే ఆర్య గురించి నాకు తెలుసు కాబట్టి. ఆర్య గురించి ఏం చేస్తాడో తెలియదురా. మీరు ఈ ఇంట్లో ఉండే స్థానం కూడా ఉంటుందో లేదో అని నీ మంచి గురించే చెప్తున్నాను. అంటే ఏంటమ్మా, నాకు అన్నిటికంటే నచ్చింది ఎవరో తెలుసా అమ్మా? నాకంటే ఎక్కువగా నువ్వే అమ్మా. ఆ తర్వాతే నేను వస్తాను. కానీ నన్ను మోసం చేసిన వదిన అని తెలిస్తే నేను ఎలా వదిలిపెడతాను అని విధంగా అంటూ ఉంటే శారదాదేవి చూస్తూ.